మహిళలకు హామీ ఇచ్చిన విధంగా ఆడబిడ్డ నిధిని అమలు చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. సూపర్ సిక్స్ హామీల అమలుపై శాసన మండలిలో జరిగిన స్వల్పకాలిక చర్చలో పాల్గొన్న మంత్రి కొండపల్లి వైసీపీ సభ్యులు లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. ఆడబిడ్డ నిధి పథకం ఖచ్చితంగా అమలు చేసేలా ప్రభుత్వం పరిశీలిస్తోందన్నారు. త్వరలో పూర్తి విధి విధానాలు ప్రకటిస్తామన్నారు.
ఆడబిడ్డకు 1500 ఇస్తామనేసి కూటమి ప్రభుత్వం సూపర్ 6 లో పెట్టింది అధ్యక్ష. కానీ 13/3/2025 ఈ కౌన్సిల్ సాక్షిగా ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదని కూడా చెప్పారు అధ్యక్ష.
ఈ పథకం మీద అమలు కోసం పూర్తి స్థాయిలో పరిశీలన జరుగుతుంది. దీని మీద ఎస్టిమేట్ చేయడం జరుగుతుంది. దాన్ని ఎలాగా అమలు చేయాలనే దాని మీద కూడా కార్యాచరణ జరుగుతుంది అధ్యక్ష. అయితే ముఖ్యంగా నేను చెప్పాలి, మీ ద్వారా ప్రజానికానికి కానీ గౌరవ సభ్యులకి తెలియజేయాల్సింది ఏంటంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులు మనందరికీ తెలిసిన విషయమే. లక్షల కోట్ల అప్పు భారం ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి లోటు బడ్జెట్లు ఇచ్చినా కూడా ప్రతి ప్రభుత్వ పథకాన్ని ఏదైతే ప్రామిస్ చేశామో, అటు అన్నదాత సుఖీభవ అవ్వచ్చు, తల్లికి వందనం అవ్వచ్చు, లేకపోతే స్త్రీశక్తి అవ్వచ్చు, లేకపోతే దీపం 2 పథకం అవ్వచ్చు, మిగతా ఇతర పథకాలు అన్నీ కూడా పెన్షన్ కూడా 3,000 నుంచి 6,000 చేయడం కానీ, అంటే వికలాంగులకి, అలాగే 3,000 నుంచి 4,000 చేయడం కానీ, 5,000 నుంచి 15,000 చేయడం కానీ, అలాగే 5,000 ఎవరైతే సీకేడీ ఉన్నారో వాళ్ళకి 5,000 నుంచి 10,000 చేయడం కానీ, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి అమలు చేయడం జరిగింది అధ్యక్ష. అలాగే ఈ రోజు కూడా ఈ పథకం కూడా పూర్తి స్థాయిలో పరిశీలనలో ఉంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ డిపార్ట్మెంట్, సెర్ప్ డిపార్ట్మెంట్ ద్వారా కొన్ని గమనించాల్సినటువంటి విషయాలు కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. గత 14 నుంచి 19 సమయంలో పసుపు కుంకుమ పథకం కింద సుమారు 89 లక్షల మహిళలకు మనం క్యాపిటల్ ఇన్ఫ్యూజ్మెంట్ అని చెప్పి 8,500, 10,000, అలాగే పసుపు కుంకుమ కింద 10,000 ఇవ్వడం జరిగింది అధ్యక్ష. సుమారు 20,000 రూపాయలు ప్రతి మహిళకు కూడా, అర్హత ఉన్న ప్రతి మహిళకు కూడా, అంటే 89 లక్షల మందికి మనం సుమారు 18,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అయితే గత వైసీపీ పరిపాలనలో, వైఎస్ఆర్ వాళ్ళ పరిపాలనలో ఏం చేశారంటే, చేయూత పెన్షన్ అని చెప్పి హామీ ఇచ్చి 45 సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తాను ఒక మాట చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ దాన్ని సంవత్సరానికి 75,000 రూపాయలు ఇస్తామని చెప్పి 45 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నట్టు మహిళకి 75,000 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చి కేవలం 25 లక్షల మందికే, సుమారు 25 లక్షల మందికే అది పరిమితం చేసి, అది కూడా 4 సంవత్సరాలు కలిపి 16,000 కోట్ల రూపాయలు అధ్యక్ష. అది కూడా గత 14 నుంచి 19కి ఉన్నటువంటి బడ్జెట్ కన్నా చాలా తక్కువ డబ్బులు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అంటే 88, 89 లక్షల మందికి ఇవ్వాల్సిన మహిళలు కేవలం 25 లక్షల మందికి పరిమితం చేసి ఆ పథకాన్ని అమలు చేసి వాళ్ళు ఇచ్చామని చెప్పుకుంటున్నారు అధ్యక్ష. అది కూడా మీ ద్వారా ప్రజలకి తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.